జగనన్న ప్రభుత్వంలో సంక్షేమ ఫలాలు అందడం పట్ల హర్షం వ్యక్తం చేసిన పౌల్ట్రీ కార్మికులు వచ్చే ఎన్నికల్లోనూ ఎమ్మెల్యేగా డాక్టర్ సూర్యనారాయణ రెడ్డిని గెలిపించుకుంటామంటూ మద్దతు ప్రకటించిన పౌల్ట్రీ కార్మిక సోదర సోదరిమణులు.
దగ్గరికి ఎలాగ డాక్టర్ గారికి మీరు అందరూ అయినప్పటికీ మరొకసారి చెప్పనవసరం లేదు మీకు. దానివల్ల అందులో భాగంగా రావాల్సి వచ్చింది.
హలో. అవునండి.
కొమరపాలెం మన సత్యబాబు గారికి, దీని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి సత్యబాబు గారికి, అదేవిధంగా కొమరపాలెం సర్పంచ్ రవి గారికి, మరి దొరబాబు గారు, మిగతా పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాల్గొంటే సోదర సోదరీమణులకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలు అమలుపరిచారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, లేదంటే పెన్షన్ అరవై ఐదు నుంచి అరవై సంవత్సరాలు తగ్గించడం కానీ, అదేవిధంగా మరి డ్వాక్రా రుణాలు రద్దు కానీ, ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేద ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలైంది. మరి చంద్రబాబు నాయుడు హయాంలో ఇందులో ఏ ఒక్కటి కూడా అమలు పరచకుండా రేపొద్దున నేను వస్తే అది చేస్తాను ఇది చేస్తాను అన్నాడు. అంటే పద్నాలుగు సంవత్సరాలు మరి తను ఉన్నాడు కదా, తన హయాంలో ఎందుకు చేయలేదు ఒకసారి ఆలోచించండి. అప్పుడు ఏం చేయలేదు సరి కదా, ఇప్పుడు వస్తే చేస్తారన్నాడు. ఎంతవరకు నమ్మశక్యం? కేవలం ఓట్లు వేయించుకోవడానికి చెప్పే బూటకపు వాగ్దానం తప్ప ఇంకోటి కాదని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మరి మీరందరూ కూడా గతంలో నన్ను రికార్డు మెజార్టీతో నన్ను గెలిపించారు.
అవును సార్. నమస్కారం.
నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అటు బలవంతపురం కానీ, ఇక్కడ మన బిక్కవోలు కానీ, ఆర్ఎస్పేట కానీ, నల్లమిల్లి కానీ, సింగంపల్లి కానీ, అంటే ఈ చుట్టుపక్కల గ్రామాలు చెప్తున్నాను, ఏ రకంగా అభివృద్ధి చేశాను అన్నది ఆ గ్రామస్తులైన మీ అందరికీ కూడా చాలామందికి తెలుసు.
ఇక్కడ నల్లమిల్లి రోడ్లో ఉన్నామండి. ఫ్యాక్టరీ దగ్గర ఉన్నామండి. ఆయ్. అవునండి. అవునవును.
మరి ఈ రకంగా నా వంతు సహకారం నేను చేశాను. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ఆయన అమలుపరిచారు.
సరే.
కాబట్టి మీరందరూ కూడా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుని రేపొద్దున రాబోయే ఎలక్షన్లో మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయన ముఖ్యమంత్రి అవ్వాలంటే ఇక్కడ నేను గెలవాలి. రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మీరందరూ కూడా గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతూ, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.